కోపం వచ్చింది అనగానే, ఎంత కోపం ఉన్నా వెళ్ళి చూసి రావాల్సిన బాధ్యత నీ మీదుంది, కోపాన్ని పక్కన పెట్టి వెళ్ళి చూడు అని చెప్పనేసరికి బాలు ఏం మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోతాడు. ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని మీనా గబగబా గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి బాలు చేతిని తీసుకుని తన తల మీద పెట్టుకుని అడుగుతుంది, అసలు మీరు శివను చూడడానికి ఎందుకు రానని చెప్పారు? అక్కడ డాక్టర్ కూడా శివకి యాక్సిడెంట్ వల్ల తగిలిన దెబ్బ కాదు, ఎవరో కొట్టడం వల్ల తగిలింది అని చెప్పారు. మీరే కొట్టారా అని చెప్పనేసరికి అవును శివగాడిని నేనే కొట్టాను అని చెప్పాను. కానీ వాడు ఏం తప్పు చేశాడని కొట్టారు అనగాని ఏం తప్పు చేశాడా? మీ అమ్మ మీ చెల్లి నువ్వు వాడి మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు, కానీ వాడు ఆ గుణాగాడితో తిరుగుతూ దొంగతనాలు చేస్తున్నాడు. మా అమ్మ లక్ష రూపాయలు కొట్టేసింది ఎవడో కాదు వాడే అని చెప్పనేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఈ విషయం అక్కడ అంతమందిలో చెప్పడం ఇష్టం లేకే కోపంగా వచ్చేసాను అనగానే వాడు ఎంతకు తెగించాడా అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు, కావాలంటే ఈ వీడియో చూడు అంటూ వీడియోను కాప కాస్త చూపిస్తుంది చూపిస్తాడు బాలు. అయితే చూపించేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఇలాంటి వెధవని తెలీదు అని చెప్పాను కానీ వదిలేసే, మీ అమ్మకు మీ చెల్లికి తెలిస్తే బాధపడతారు అని చెప్పి ఇంకా బాలు చెప్తాడు. మీరు హాస్పిటల్కి రాకపోయినా వాళ్ళకి అనుమానం వస్తుంది కదండి అని చెప్పాను కానీ సర్లే వస్తానులే, నువ్వు నీ కోసం వస్తాను అని చెప్పి బాలు చెప్పేసరికి సరేనని మరుసటి రోజు ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళడంతో ఇంకా ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ కాస్త పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటి తన కండిషన్ ఎలా ఉందనగానే తన చేతికి ఆపరేషన్ చేయాలి, లేదంటే తన చెయ్యి పనిచేయదు, ఆపరేషన్కి మూడు లక్షల వరకు డబ్బు ఖర్చు అవుతుంది అని చెప్పనగానే బాలుకంత డబ్బు తెచ్చే స్తోమత లేదు. పైగా ఆ చెయ్యి అలా విరిగిపోవడానికి కారణం బాలుయే. మందలించో కొట్టో తిట్టో వదిలేస్తే సరిపోయేది, అంత చెయ్యి ఇరిగిపోయేటట్టుగా బాలు చేయడం వల్లే కదా శివకి ఆ పరిస్థితి వచ్చింది అని బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు అనగానే నేను డాక్టర్ గారు మాట్లాడిందంతా విన్నాను, ఇప్పుడు ఏం చేద్దామండి అనగానే అదే నాకు అర్థం కావట్లేదని, మీ అమ్మను మీ చెల్లిని బయటికి తీసుకువెళ్ళని ఇంకా బా బాలు మీనాకు చెప్పేసరికి బయటికి తీసుకెళ్తారు. ఇంకా శివగారితో మాట్లాడతాడు. మా అమ్మ దగ్గర కొట్టేసిన ఆ లక్ష రూపాయలు ఎక్కడ పెట్టావు అనగానే అది బావా అనేసరికి ఎక్కడ పెట్టావని చెప్పనేసరికి గుణ దగ్గర ఉన్నాయి అనగానే అర్జెంటుగా ఫోన్ చేసి ఆ లక్ష రూపాయలు నాకు ఇవ్వమని చెప్పు అని చెప్పనేసరికి సరే బావా అని వెంటనే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి లక్ష రూపాయలు మా బావకి ఇచ్చేసేయని చెప్పనేసరికి లక్ష రూపాయలు కాస్త వేరే మనిషితో బాలుకి పంపించేస్తాడు. పంపించేసి ఇంకా డబ్బులు కాస్త నాన్న అమ్మ దగ్గర పోయాయి అనుకున్న లక్ష రూపాయలు ఇవిగో, ఆ రోజు కానిస్టేబుల్ నాకు హ్యాండ్ ఓవర్ చేశాడు అని చెప్పి ఏదో కహానీ చెప్పి బాలు అయితే సత్యానికి ఆ లక్ష రూపాయలు ఇచ్చేస్తాడు. బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఆలోచిస్తున్నారు, శివ పరిస్థితి గురించేనా అనగానే అవును, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి ఏంటా నిర్ణయం అనగానే సరే తర్వాత చెప్తాను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళని బాలు కాస్త ఆ మూడు లక్షల రూపాయలు తీసుకొచ్చి కౌంటర్లో కట్టేస్తాడు. ఆపరేషన్కి తీసుకువెళ్ళాలి పేషెంట్, మీరు బయట వెయిట్ చేయండి అనేసరికి ఆపరేషన్ చేయడం ఏంటి అనగానే ఆపరేషన్కి మూడు లక్షలు అవుతాయని చెప్పారమ్మా, ఆయన డబ్బులు కట్టేసినట్టున్నారు అని చెప్పి మీనా చెప్తుంది. అల్లుడు గారు మూడు లక్షల రూపాయలు తీసుకొచ్చి కట్టారా, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని చెప్పనగానే ఎలా తీసుకొచ్చారండి అనేసరికి కారు అమ్మేశాను అని చెప్పనగానే ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. మీరు కారు అమ్మేశారా, కారు అమ్మేస్తే మీ భవిష్యత్తు ఎలాగా అని చెప్పనేసరికి నేను కారు అమ్మేసినా వేరేదేదొకటి చూసుకుంటాను, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు, టెన్షన్ పడద్దు అని చెప్పి మాట్లాడడంతో మీనా ఏం మాట్లాడలేని పరిస్థితికి వచ్చేస్తుంది. ఏదైనా మాట్లాడితే అక్కడ మళ్ళీ వాళ్ళ అమ్మకి చెల్లికి తెలిసిపోతుందని ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఇంకా ఆ మరుసటి రోజు బాలు ఏంట్రా ట్రిప్కి వెళ్ళలేదు అని చెప్పనగానే లేదు నాన్న వెళ్ళలేదు అనగానే అయినా బయట కారు ఉంటే కదా ట్రిప్కి వెళ్ళడానికి, ఏంట్రా కారు ఏం చేసావు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడ్డ బాలు. అదేంటి కారు అడుగుతుంటే ఏం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు వీడు అని చెప్పనుకునేసరికి రాజేష్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో ఏంట్రా బావా ఎంతవరకు వచ్చింది అనగానే నువ్వు అర్జెంటుగా బయలుదేర్రా అని చెప్పనేసరికి అర్జెంటుగా బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇదిగో బావా ఆటో కిరాయికి తీసుకున్నాను, ప్రతిరోజు అద్దె కట్టాలి అని చెప్పాను కానీ సరేనని ఇంకా బాలు ఆటో నడపడం స్టార్ట్ చేస్తాడు. ఆటో నడిపి ఆటో తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టేసరికి ఏంటి ఆటో పెట్టావు, కారు ఏమైంది అని చెప్పాను కానీ కారు అమ్మేశాను అని చెప్పనేసరికి కారు అమ్మేశావా, ఎందుకురా కారు ఎందుకు అమ్మేశావు అనగానే శివకి ఆపరేషన్ చేయించాలి, మూడు లక్షల రూపాయలు అవుతాయి, వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తీసుకొస్తారు, వాళ్ళకి కొడుకులైనా పెద్ద కొడుకునైనా అల్లుడినైనా నేనే కదా, వాళ్ళ బాధ్యత నా మీదే ఉంది కదా, అందుకని కారు అమ్మేసి వాడికి ఆపరేషన్ చేయించాను నాన్న అనగానే మంచి పని చేసావరా అనేసరికి ఆ కారు ఎలా తీసుకొచ్చారో నీకేమైనా తెలుసా, ఇల్లు తాకట్టు పెట్టి మరీ నీకు మూడు లక్షలు తీసుకొచ్చి కారు తీసుకొచ్చారనగానే వాడు అసలు ఆ కారు అమ్మేసింది ఎందుకు, నాకు ఆపరేషన్ చేయించడమే కదా, అందుకని కారు విడిపించి వాడికి ఇచ్చేశాను. ఇప్పుడు వాళ్ళ బామ్మద్దికి కష్టం వచ్చింది, ఇంటికి పెద్ద కొడుకుగా పెద్దల్లుడుగా వాడు చెయ్యాల్సిన పని వాడు చేశాడు, వాడు చెయ్యడంలో తప్పేమీ లేదు, అయినా వాడేమీ ఖాళీగా కూర్చోలేదు కదా, ఆటో నడుపుతున్నాడు కదా, ఏదైనా డబ్బులు వస్తాయి, ఏదో రకంగా వాడు ఏమీ ఇంట్లోనో పార్కులోనో కాలక్షేపం చేయడం లేదు కదా, ఒక పని పోయినా మరొక పని వెతుక్కుని చేసే కష్టపడే ఉండేవాడు నా కొడుకు అని చెప్పి సత్యం అనేసరికి ఇంకా ఏంటి వీడు కారు అమ్మేసి మరీ ఆపరేషన్ చేయించాడా అనుకుంటూ ఇంట్లో వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతారు. అల్లుడు గారు మీరున్నమ్మని చెప్పాను కానీ అదేంటి అత్తయ్య, నేను మీ ఇంటికి పెద్ద కొడుకుని అన్నారు, మరి పెద్ద కొడుకు అయితే బాధ్యతలు తీసుకోవాలి కదా, అందుకే నా బామ్మద్దికి బాధ కలిగితే బాధ్యత తీసుకున్నాను, నేను చేసింది తప్పేం కాదు కదా, నేను చేసింది కరెక్టే, మీరు దాని గురించి ఆలోచించకండి, మీరు వెళ్ళి రిసెప్షన్ అక్కడ ఉండండి, వచ్చేస్తాను, శివని తీసుకున్నాను. కానీ చూడు శివ, నీ గురించి నా కారు అమ్మడానికి కూడా సిద్ధపడ్డాను, ఎందుకంటే నువ్వు చేసిన తప్పుని తప్పు అని నీకు చెప్పి మందలిస్తే సరిపోయేదానికి ఆవేశంలో నా బామ్మద్ది దొంగగా మారాడా అన్న బాధలోనే నేను నీ చెయ్యి విరగ్గొట్టాను, అందుకు శిక్ష తప్పు నాదే కదా, అందుకనే నా కారు అమ్మి మడి నీకు ఆపరేషన్ చేయించాను అంటూ చెప్పేసరికి నన్ను క్షమించు బావా, అక్కను అత్తయ్య గారు బాధ పెడుతున్నారన్న ఉద్దేశంతోనే నేను అలా చేశానే తప్ప వేరే ఉద్దేశంతో కాదు బావా, అసలు ఆ డబ్బులు దొంగతనం చేయాలన్న ఆలోచన కూడా నాకు లేదు, అత్తయ్య గారిని బాధ పెట్టాలన్న ఒకే ఒక్క కారణం చేతే దొంగతనం చేశాను, ఆ డబ్బులు ఇప్పటికీ నేను ఖర్చు పెట్టుకోలేదు, అది ఆ గుణ దగ్గరే దాచిపెట్టాను, నువ్వు అడగగానే నీకు తీసుకొచ్చి ఇచ్చారు కదా, ఖర్చు పెట్టుకున్న వాడినైతే అప్పుడే ఖర్చు పెట్టేసుకునేవాడిని కదా బావా, కానీ నేను మాత్రం తప్పు చెయ్యలేదని అనుకుంటున్నాను, కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని చేయకు, అది గనక ఎవరైనా చూసుంటే నీ పరిస్థితి ఏంటి, నిన్ను దొంగగా అనుకునేవారు కదా, అది నువ్వు అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలాంటి పని చేశావు, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకు అని చెప్పి ఇంకా బాలు కాస్త శివన్ తీసుకుని కిందకి వస్తాడు. ఇదేంటి అల్లుడు గారు ఆటో అనగానే, బా నీకు తెలీదా అమ్మా, బావ కారు నమ్మేశాడు కదా, ఆటో కొనుక్కునే ఆపరేషన్ చేయించాడు అన్ అన్నయ్యకి అని చెప్పనేసరికి ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఎందుకంటే పార్వతికి మాత్రం ఈ విషయం చెప్పరు. అదేంటి అల్లుడు గారు మీరు ఆటో నడపడం ఏంటి, కారు అమ్మేయడం ఏంటి, నా కొడుకు కోసం మీరు మీ కారు నమ్మేశారా, ఆ కారు అంటే మీకు చాలా ఇష్టం కదా అల్లుడు గారు అంటూ మాట్లాడేసరికి తప్పదు కదా అత్తయ్య, పెద్ద కొడుకు అంటే బాధ్యత తీసుకోవాలి, తప్పదు కదా, బాధ్యత తీసుకున్నాను కాబట్టే పెద్ద కొడుకులా శివకు ఆపరేషన్ చేయించాను, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ప్రభావతి, రోహిణి, మనోజ్ వీళ్ళు మాత్రం ఆలోచిస్తూ ఉంటారు, మరి బాలు అసలు కారు అమ్మేసి ఆపరేషన్ చేయించడానికి గల కారణం ఏంటో తెలుసుకుంటారా? అలా తెలుసుకున్న తర్వాత బయట పెడితే మరి తర్వాత మీనా శివ పరిస్థితి ఏమవుతుంది? మరి ఆ విషయం తెలుసుకున్న ప్రభావతి ఎలా రియాక్ట్ అవుతుంది? బాలు మీనాని ఇంట్లోనూ ఉండనిస్తుందా, లేక పార్వతిని తిట్టిపోసి నీ కొడుకు దొంగ అంటూ నిందలు వేస్తుందా? మరి అలాంటి నిందలన్నీ వింటూ మీరు మీనా ఎలా ఎంత బాధపడుతుంది? సత్యం ఎలా మీనాని సమర్థిస్తాడు? మరి బాలు మీనా విషయంలో ఇంకెలా రియాక్ట్ కాబోతున్నాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.